హాయ్ ఫ్రెండ్స్, ఏప్రిల్ ముప్పై తేదీ వరకు రేషన్ కార్డు ఈకేవైసీకి సంబంధించి ప్రభుత్వం డెడ్ లైన్ అయితే పెట్టింది. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రేషన్ కార్డులో ఉన్నటువంటి లబ్ధిదారులు ఈకేవైసీ చేయడం మ్యాండేటరీగా కేంద్ర ప్రభుత్వం అయితే పెట్టింది. మరీ ముఖ్యంగా రేషన్ కార్డులో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు పేర్లు చేర్చుకుని ఆ తర్వాత వారికి కొంతకాలం గడిచినప్పుడు ఐదేళ్లు దాటి ఆరేళ్లు ఏడేళ్లు వయసు వస్తుంది. ఇలాంటి వారు తప్పనిసరిగా ఈ ఈ పోస్ట్ మిషన్ల ద్వారా ఆధార్ అథెంటికేషన్ చేసుకుని ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. అలాగే చనిపోయిన వారు ఎవరైనా ఉంటే అలాంటి వారిని గుర్తించి రేషన్ కార్డును తొలగించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో ఆయా రాష్ట్రాలు రేషన్ కార్డు ఈకేవైసీని అయితే చేపడుతూ ఉండగా చాలా మందికి రేషన్ కార్డు ఈకేవైసీకి సంబంధించి ఎలాంటి సమాచారం లేకపోవడం, అనేక ప్రశ్నలు తలెత్తుతూ ఉండడంతో ఈ మేరకు వారు గందరగోళం అయితే పడుతున్నారు. మరీ ముఖ్యంగా రేషన్ కార్డులో ఎంతమంది పేరుంటే అంతమంది ఈకేవైసీ చేయాల్సిన అవసరం లేదు. గతంలో చాలా కాలం నుంచి ఈకేవైసీ ప్రక్రియ కొనసాగుతుండగా ఈకేవైసీ చేయని పెద్దవాళ్ళు మాత్రమే ఈకేవైసీ చేయాల్సి ఉంటుంది. అలాగే చిన్నపిల్లలు ఆరేళ్లు ఏడేళ్లు వయసు వచ్చిన వారు ఇప్పుడైతే తప్పనిసరిగా ఈకేవైసీ చేయాలి. అయితే మీ కార్డులో ఎంతమందికి ఈకేవైసీ అయింది, ఎంతమందికి ఈకేవైసీ కాలేదు అనే విషయం తెలుసుకోవడానికి మనకు ప్రభుత్వం కొన్ని వెసులుబాట్లు అయితే కల్పించింది. ఒకటి వెబ్సైట్ ద్వారా తెలుసుకోవడం, రెండు ఈ పోస్ట్ మిషన్ ద్వారా తెలుసుకోవడం. మీరు రేషన్ షాపుకు వెళ్లి రేషన్ తీసుకునే క్రమంలో మీ యొక్క అథెంటికేషన్ చేసేటప్పుడు మీ రేషన్ కార్డులో ఎంతమంది పేరుంటుందో వారందరి లిస్టు అక్కడ వస్తుంది. ఆ లిస్టులో గ్రీన్ లైన్ కలిగి ఉంటే ఈకేవైసీ పూర్తయినట్టు, అలాగే రెడ్ లైన్ ఉంటే వారికి ఈకేవైసీ చేయాలి అని అర్థం. మీరు రేషన్ షాప్ వాళ్ళని అడిగినా వారు చెప్తారు. లేదా మీ ఇంటి వద్దకు రేషన్ షాపు ఎండియు వాహనం వచ్చినా మీరు ఫింగర్ ప్రింట్ వేసి రేషన్ తీసుకునేటప్పుడు మీకు సంబంధించిన రేషన్ కార్డు మెంబర్లో ఎవరికి గ్రీన్ లైన్ ఉంది, ఎవరికి రెడ్ లైన్ ఉంది అని చూసుకున్నా మీకు ఈకేవైసీ ఎవరు చేయాలి అనేది తెలిసిపోతుంది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఎవరైనా ఫింగర్ ప్రింట్ పడని వారు తప్పనిసరిగా బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకొని మీరు ఈ నెలాఖరు వరకు ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. మరి వెబ్సైట్ ద్వారా మా వివరాలను ఎలా తెలుసుకోవాలి, మీ మా సభ్యులకు ఈకేవైసీ అయిందో లేదో ఎలా గుర్తించాలి అనే దానికి కూడా ప్రభుత్వం మనకు అవకా అవకాశం కల్పించింది. ముఖ్యంగా ఈపీడిఎస్ అనే వెబ్సైట్ ను ఓపెన్ చేయడం ద్వారా డాష్ బోర్డ్ పై క్లిక్ చేస్తే కొన్ని ఆప్షన్లు వస్తాయి. నేను డైరెక్ట్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి అక్కడ న్యూ రైస్ కార్డ్ సెర్చ్ అనే దానిపై క్లిక్ చేసినట్లయితే సెర్చ్ బాక్స్ వస్తుంది. అక్కడ మీ యొక్క రేషన్ కార్డు లేదా రైస్ కార్డు నెంబర్ను ఎంటర్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలన్నీ వస్తాయి. ఆ వివరాల చివరన మెంబర్ వెరిఫైడ్ అని ఉంటుంది. ఆ మెంబర్ వెరిఫైడ్ దగ్గర ఈకేవైసీ ఉంటే ఎస్ అని ఉంటుంది, నో అంటే ఈకేవైసీ చేయాలని అర్థం. ఎవరైతే వెరిఫైడ్ ఎస్ అని ఉంటుందో వారు ఈకేవైసీ చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే మెంబర్ వెరిఫైడ్ దగ్గర నో అని ఉంటుందో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేయాలని అర్థము. ఇప్పటికే రేషన్ డీలర్ వద్ద ఈ యొక్క ఈకేవైసీ పెండింగ్ దారుల లిస్ట్ అయితే వచ్చింది.
బహుశా మీకు ఫోన్ చేసి చెప్పడమో లేదా రేషన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు పలానా వారు రేషన్ కార్డు ఈకేవైసీ చేయాలని మీకు తెలిపే ఉంటారు. ఒకవేళ ఎవరైనా వెబ్సైట్ ద్వారా తెలుసుకుని పూర్తి సమాచారం పొందాలి అనుకుంటే నేను కింద ఇచ్చే డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేసి ఇక్కడ స్క్రీన్ మీద మీకు కనిపించే విధంగా ఇమేజ్ అయితే ఉంటుంది. వెరిఫైడ్ మెంబర్ దగ్గర ఎస్ అని ఉంటే ఈకేవైసీ చేయనక్కర్లేదు, నో అని ఉంటే ఆ వ్యక్తులు మాత్రం తప్పనిసరిగా రేషన్ డీలర్ వద్దకు లేదా మీ ఇంటికి ఎండియు వాహనం వచ్చినప్పుడు మీరు అతనికి చెప్పి ఈకేవైసీ చేయించుకోండి. ఒకవేళ బయోమెట్రిక్ అప్డేట్ చేసినప్పటికీ ఎవరికైనా ఫింగర్ ప్రింట్ సరిగా పనిచేయకుండా మీరు సచివాలయానికి వెళ్లి అక్కడ విఆర్ఓ అధికారులకు తెలియజేసినట్లయితే వారు ఫింగర్ ప్రింట్ ద్వారా అథెంటికేషన్ చేసుకుంటారు. అక్కడ ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ జరగకపోతే కంటి ఐరిస్ లేదా ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా ఈ ఈకేవైసీ పూర్తి చేసేందుకు ప్రభుత్వం వెసులుబాటు అయితే కల్పించింది. ఈ అవకాశాలను ఉపయోగించుకుని మీ రేషన్ కార్డులో పెండింగ్ ఈకేవైసీ ఉన్నవారు తప్పనిసరిగా రేషన్ షాపు, రేషన్ ఎండియు వాహనాలు, గ్రామ సచివాలయాల్లో విఆర్ఓ లాగిన్ ద్వారా మీరైతే ఈ నెలాఖరులోపు మీరు ఈకేవైసీ పూర్తి చేయించుకున్నట్లయితే మే ఒకటో తేదీ నుంచి రేషన్ కార్డులో పేరుంటుంది. అలాగే చిన్నపిల్లలకు తల్లికి వందనం పథకం వస్తుంది. అలాగే స్మార్ట్ రేషన్ కార్డును కూడా ప్రభుత్వం మీకు ఇస్తుంది. ఇలాంటి సదుపాయాలు మీరు తప్పకుండా పొందాలి అనుకుంటే ఈ నెలాఖరు ముప్పైవ తేదీ లోపు తప్పనిసరిగా రేషన్ కార్డు ఈకేవైసీని అయితే చేయించుకోండి. నమస్కారం.